హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక త్రీ ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఎక్సలెంట్ ఎలివేషన్, ఇంటీరియర్ అయితే చాలా చాలా బాగుందండి. సో ఏరియా గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఏరియా అయితే చాలా డీసెంట్ ఏరియా అనమాట. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఎవరైతే ఓన్గా ఉండడానికి మాకు ఒక హౌస్ కావాలి, కార్ పార్కింగ్ సౌకర్యంతో మేము ఉంటూ రెంట్కి ఇవ్వడానికి ఇల్లు బాగుండాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది చాలా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇందులో మరొక ముఖ్య గమనిక ఏంటంటే ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా వచ్చిందండి. మీరు మాకు ఎటువంటి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. సో మీకు ప్రాపర్టీని ప చూపించి అదేవిధంగా ఓనర్ని పరిచయం చేస్తాం. సో డైరెక్ట్గా ఓనర్తో మీరు మాట్లాడుకుని రేట్ అనేది సెట్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం వీడియోని చివరి వరకు చూడండి. సో ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. వాయవ్యం మనకి ఎంట్రన్స్ గేట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ పార్కింగ్ స్పేసు చుట్టూ కూడా మనకి పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ వదిలారు. సో ఇటు నైరుతి వైపు మనకి స్టెప్స్ అయితే ఇచ్చారండి. వాస్తు ప్రకారంగా కట్టారండి. సో ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. నార్త్ ఈస్ట్ వైపు కూడా గుమ్మాలు అయితే వచ్చాయండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, బ్యాక్ సైడ్ మనకి తూర్పు వైపు సందుకి ఇక్కడ మనకి గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, లిఫ్ట్ మోటార్ ఉంది, సంపు కూడా ఇచ్చారండి. సో ఇక్కడ గార్డెన్ లాగా మొక్కలు అవి పెంచుకుంటున్నారు, ఇక్కడ చూడవచ్చు మీరు. హౌస్ అనేది చాలా బాగుంటుందండి, మంచి డీసెంట్ ఏరియా. సో ఇది బ్యాక్ సైడ్ తూర్పు సందు అనమాట. సో వాస్తు ప్రకారంగా ఇక్కడ సందు కూడా వదిలారు. ఇంటి చుట్టూ కూడా సందు ఉంది కాబట్టి వెంటిలేషన్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా ఎక్కడా కూడా ల్యాండ్ అనేది వదలట్లేదు. సో అప్రాక్స్ ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ట్వంటీ ఇయర్స్ అవుతుందండి గ్రౌండ్ ఫ్లోర్ అనేది. సో ఆ టైంలో కట్టిన హౌస్ అయినా కూడా రెనోవేషన్ అంతా కూడా బాగా చేయించుకున్నారు కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదండి. చాలా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట ఇక్కడ. సో ఇంటి ముందు రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు అండి, ముప్పై మూడు అడుగుల రోడ్డు కాబట్టి ఇంటి ముందు మనం కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా కరెంట్ మీటర్ కూడా ఉంది. స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు స్టెప్స్కి. సో స్టెప్స్ అంతా కూడా మనకి ఇక్కడ జారిపోకుండా ఉండడానికి పార్కింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. సో సింహద్వారం ఇక్కడ నుంచి మనకి స్టార్టింగ్ మనకి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు ఇక్కడ టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి గ్రిల్ గేట్ కూడా వస్తుందండి. సో ఇండిపెండెంట్గా ఉంటుందన్నమాట ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు. మొత్తం రెండు వందల నలభై గజాలండి. మెజర్మెంట్స్ పరంగా కూడా బాగుంది కాబట్టి లోపల హౌస్లో రూమ్స్ అన్నీ కూడా మనకి సెట్ అయినాయండి, కరెక్ట్గా స్పేషియస్గా ఉన్నాయి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారు. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారండి.
సో పైన పిఓపి సీలింగ్ చేస్తుంది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇక్కడ ఎంట్రన్స్లో గెస్ట్ హాల్ లాగా ఇచ్చారు. సో మనకి ఇక్కడ ఇదొక డ్రాయింగ్ రూమ్ లాగా, స్టడీ రూమ్ లాగా ఇచ్చారనమాట. చిన్న రూము, గెస్ట్ హాల్ అనమాట ఇది. ఇందులో కూడా కబోర్డ్స్ వర్క్ అయితే చేస్తుంది. వుడ్ వర్క్ అంతా కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారండి. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇది మెయిన్ హాల్ అనమాట. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, పైన పిఓపి సీలింగు, సో సీలింగ్ లైట్లు కూడా ఇచ్చారు. వాల్ కేర్ చేస్తుంది, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఇక్కడ కూడా కబోర్డ్స్ వర్క్ అనేది చేస్తుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. సో మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. Ground floor, first floor, second floor same ఇదే విధంగా ఉంటాయండి. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ మనం రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా నలభై ఐదు వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అనేవి రెండు వైపులా కూడా ఉన్నాయండి. కబోర్డ్స్ అన్నీ కూడా టేక్ వుడ్ కబోర్డ్స్ అనమాట. ఓల్డ్ మోడల్ కాబట్టి కబోర్డ్స్ అన్నీ కూడా టేక్ వుడ్ యూజ్ చేశారు. సో ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది, ఇక్కడ మీరు చూడవచ్చు. నెక్స్ట్ ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇదంతా కూడా హాల్ స్పేసు. సో ఎదురుగా మనకి టీవీ యూనిట్ కబోర్డ్ అనమాట. నార్త్ వైపుకి ఇక్కడ గుమ్మం కూడా ఇచ్చారండి. నెక్స్ట్ ఇక్కడ ఇదొక బెడ్రూమ్ అనమాట. ఇదొక బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి, వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది, వాల్ కేర్ చేస్తుంది. ఈ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులో కూడా మనం సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకునేలాగే చాలా పెద్దగా వచ్చింది. యాక్చువల్గా ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. హాలు, డైనింగ్ స్పేసు, వంటగది ఈ విధంగా ఉంటుందన్నమాట. అయితే ఎంట్రన్స్లో మనకు అది ఒక స్టడీ రూమ్ లాగా ఇచ్చారు కాబట్టి మనకి రెండు బెడ్రూమ్స్ అయితే యూజ్ చేస్తున్నారు. సో ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడే పూజా మందిరం కూడా వస్తుంది. బ్యాక్ సైడ్ సందు. ఇక్కడ ఇది ఓపెన్ కిచెన్ అండి. గ్యాస్ కట్ట గ్రానైట్ you షేప్లో ఉందండి ఇక్కడ. సో ఈ గ్యాస్ కట్ట అంతా కూడా మిక్సీలో గ్రైండర్లో పెట్టుకోవడానికి పాయింట్లు, మీకు పైనుంచి కింద వరకు అంతా కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయి. అటక్ కూడా వెంటిలేషన్ కోసం విండో ఉంది. గ్యాస్ కట్ట పైన అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ చేసి ఉంది. ఇక్కడ మనకి డైనింగ్ స్పేస్లో షో కేస్ అనేది ఇచ్చారండి. వెంటిలేషన్ కోసం విండో అనమాట. విండోస్ కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. సో బ్యాక్ సైడ్ మనకి మస్కిటో నెట్ డోర్ కూడా ఉందండి. సో బ్యాక్ సైడ్ మీకు చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ అయితే ఇచ్చారండి. ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ అంతా కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ అయితే వస్తుందండి. సో ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదండి. హౌస్ పరంగా ఎక్కడ మనకి ఇది రిమార్క్ ఉందనడానికి కూడా ఏమీ లేదండి. మీరు ఓన్గా కట్టించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి. అది కూడా విజయవాడ భవానీపురం చాలా మంచి క్లాస్ ఏరియా అండి. విజయవాడ కనకదుర్గమ్మ గుడి నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరం అనమాట. వన్ టౌన్ మార్కెట్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇటు నుంచే మనకి హైదరాబాద్ హైవే రూట్ ఉంది కాబట్టి మీరు హైదరాబాద్ వెళ్ళాలన్నా రావాలన్నా కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో సిటీ కూడా దగ్గరగా ఉంటుంది, హైవే వెళ్ళాలన్నా కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అదేవిధంగా గొల్లపూడి నుంచి మీకు అమరావతి మీదుగా Guntur వెళ్ళే ఈ అవుటర్ రింగ్ రోడ్ కూడా ఉంది కాబట్టి మీకు అన్ని ఏరియాలకి కన్వీనియంట్గా ఉండే ఒక మంచి ప్లేస్ ఉందంటే అది భవానీపురమేనండి. సో విజయవాడకే ఫేమస్ అయిన దుర్గమ్మ గుడికి, కృష్ణానది కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ అన్నీ కూడా ఇదే విధంగా ఉంటాయండి. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ ఇండిపెండెంట్గా మనకి గ్రిల్ అయితే ఉంటుంది. అదేవిధంగా సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇంటి చుట్టూ కూడా సేఫ్టీగా గ్రిల్ ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా సందు కూడా ఉంటుంది కాబట్టి మీకు ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంటీరియర్ అంతా కూడా ఎలివేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఆల్రెడీ ఫోటోలో చూశారు కదా. సో అదేవిధంగా మీకు ఏరియా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. చూస్తున్నారు కదా, ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. సో ఈ ఫ్లోర్ కూడా మనకి యాజ్ టీజ్గా ఇదే విధంగా ఉంటుందండి. ఆ పైన మనకి ఓపెన్ టెర్రస్ అయితే ఉంటుందండి పైన పెంట్ హౌస్కి. సో ఇక్కడ పైన టెర్రస్కి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. ఇక్కడ టెర్రస్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఈ ప్రాపర్టీకి మీకు ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు రీసెంట్గా కట్టారండి. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం బాగా ఓల్డ్ అయినా కూడా స్ట్రక్చర్ చాలా బాగుంది. ఇంకో ట్వంటీ ఇయర్స్ అయినా కూడా లైఫ్ అయితే ఈజీగా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ మనకి టెర్రస్కి ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ ఉంటుంది. టెర్రస్ చుట్టూ కూడా సేఫ్టీగా వాల్ అయితే ఉంది. ఎప్పటికప్పుడు హౌస్ అంతా కూడా రెనోవేషన్ చేస్తున్నారండి. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే రెసిడెన్షియల్ జోన్ అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ అయితే వస్తుంది. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయలు అయితే నడుస్తుందండి. మీరు ఒకసారి ఎంక్వైరీ చేయొచ్చు. అయితే ఇప్పుడు ఈ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి ఈ రెండు వందల నలభై గజాల బిల్డింగు ప్లస్ ఈ ల్యాండ్ కలిపి మనకి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. అలాగని పెద్దగా వేరియేషన్ ఉండదు. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మేము only direct owner sale properties మాత్రమే కాదండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా డీల్ చేస్తున్నాం కాబట్టి మీరు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కావాలన్నా లేదా డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ కావాలన్నా కూడా తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.